అసలు ఏ రోజున తాము హోంమంత్రి అని తమకన్నా గుర్తుందో లేదో తెలియదు.
ఏ రోజు ఒక రివ్యూ మీటింగ్ లేదు. ఒక ప్రెస్ మీట్ లేదు.
అది డిప్యూటీ సీఎంగా పనిచేశారని గుర్తన్నా ఉందో లేదో తెలియదు.
ఏమి లేదు. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఈవెన్ వాళ్ళ మీడియా కవరేజ్ కూడా వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు తెలుగుదేశం మీడియానే వాళ్ళది కవర్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అట్లాంటి అసలు మీడియా ప్లానింగే చేసుకోలేదు.
హ్మ్.
ఈవెన్ నారాయణ స్వామి చేసినా కూడా వీళ్ళందరికీ విచిత్రం ఏంటంటే వాళ్ళ ఫస్ట్ రోజు నా ఛార్జ్ తీసుకున్నప్పుడు ఇచ్చే ఆ గౌరవ వందనం ఇది కూడా కనిపించలే, ఎక్కడో వాళ్ళ వాళ్ళకి సంబంధించి తప్పించి వాళ్ళ మీడియా హైలైట్ చేసింది లేదు.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు హోమ్ మినిస్టర్ అంటే ఇప్పుడు అనితది ఉంది, ఆ రోజున అరెస్ట్ చేసినటువంటి, లేకపోతే ఆమె డీజీపీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి దండం పెట్టి వెనక్కి వెళ్ళిపోవడం, అదే చోట ఆమెని రిసీవ్ చేసుకున్నటువంటిది, ఇవన్నీ చేశారు.
హ్మ్. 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 అవును. అవును.
సుచరిత ఎప్పుడన్నా చూసాం అది, వనిత ఎప్పుడన్నా చూసాం అది.
లేదు. ఎందుకు వని వనితదే చూడలేదు. అవును.
కాబట్టి ప్రాక్టికల్గా చెప్తే ఇంకొకటి స్టేట్మెంట్ ఆవిడ గంజాయి అంతు చూస్తాము, అట్లాగే చక్కగా బాధ్యతాయుతంగా చెప్పారు, ఇట్లాంటిది ఏమీ ఒప్పుకునేది ప్రసక్తే లేదు ఎవరిని కూడా అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
ప్రాక్టికల్గా ఇంకా జరగట్లా.
అదేలెండి. హ్మ్.
నిన్న కూడా ఏది వైసీపీ వాళ్ళ మీద గొడవలు, విగ్రహాలు ధ్వంసాలు ఇవి నడుస్తూనే ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ ఆపేయమని చెప్తున్నాం, ఏదన్నా ఉంటే కనుక ఊరుకోమేకపోయినా ఎవరైనా సరే సొంత కార్యకర్తలు, అది మంచి స్టేట్మెంట్.
హ్మ్.
అమలు చేస్తారా లేదా అన్న దాని మీద ఫ్యూచర్ ఆధారపడి ఉంది.
హ్మ్.
ఆరంభం బాగుంది ఆవిడది.
హ్మ్. హ్మ్.
అట్లాగే సత్యకుమార్ యాదవ్ భారతీయ జనతా పార్టీ తరఫున ఆయన చక్కగా వైద్య ఆరోగ్య శాఖ.
అవును. దేవాదాయ శాఖ. హ్మ్. వైద్య ఆరోగ్య శాఖ. అవును. హ్మ్.